Kids plot dot com కు స్వాగతం. ఈ కథనాన్ని ఆస్వాదించండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. కథ మొదలు పెడదాం. ఒకటి. అందమైన ఎండ రోజు, రవి మరియు మీరా తమ గ్రామానికి సమీపంలోని మంత్రముగ్ధమైన అడవిలో నడవడానికి వెళ్లారు. వంటి వారు పచ్చని చెట్ల గుండా తిరుగుతున్నారు. మీరా దాచిన తళతళ మెరుస్తున్న హారాన్ని చూసి తడబడ్డారు. ప్రకాశవంతమైన పువ్వుల మధ్య వారికి తెలియదు, ఈ నెక్లెస్ అద్భుతమైన శక్తులను కలిగి ఉంది. ప్రవేశం పొందింది. నెక్లెస్ ద్వారా మీరా దానిని ధరించాలని నిర్ణయించుకుంది. అకస్మాత్తుగా మాయ అనే చిన్న అద్భుత వారి ముందు కనిపించింది. నెక్లెస్ పురాతన భారతీయ దేవకన్యలు సృష్టించిన అద్భుత కళాఖండమని ఆమె వివరించారు. మాయ మీరా స్వచ్ఛమైన హృదయంతో నెక్లెస్ను కనుగొన్నందున ఆమెను రక్షకురాలిగా ఎంపిక చేసినట్లు వెల్లడించింది. దాని మేజిక్ కోరిన దుష్ట మాంత్రికుడి నుండి హారము అడవిని రక్షించిందని మాయ వివరించింది. దాని ప్రాణశక్తిని హరించును. మంత్రముగ్ధులను చేసిన అడవిని రక్షించడానికి మీరా సేకరించాలనే తపనను ప్రారంభించవలసి ఉంది. మూడు శక్తివంతమైన రత్నాలు భూమి అంతటా చెల్లాచెదురుగా ఉన్నాయి. మాయ తన గైడ్గా మీరా ఆత్రంగా సవాలును స్వీకరించారు. మీరా మరియు మాయ మంత్రించిన అడవిలో అనేక పరీక్షలను ఎదుర్కొన్నారు. వారి పరీక్ష ధైర్యం మరియు జ్ఞానం. దారిలో వారు నిషా అనే తెలివైన ముసలి గుడ్లగూబను ఎదుర్కొన్నారు. అది కీలకమైనది. సలహా. కలిసి వారు ప్రమాదకరమైన మార్గాలను అధిగమించారు, చిక్కులను పరిష్కరించారు మరియు కొంటె అడవిని అధిగమించారు. జీవులు. సుదీర్ఘమైన మరియు సవాలుతో కూడిన ప్రయాణం తర్వాత మీరా మరియు మాయ చివరకు ఆధ్యాత్మిక స్థితికి చేరుకున్నారు. ఒక భయంకరమైన సాలీడు కాపలాగా ఉన్న జలపాతం. వారు ఒకతో మెరుస్తున్న మొదటి రత్నాన్ని తిరిగి పొందగలిగారు. శక్తివంతమైన ఆకుపచ్చ రంగు. సేకరించిన ప్రతి రత్నంతో మీరా మంత్రముగ్ధులను చేసే శక్తులతో మరింత అనుసంధానించబడిందని భావించారు. నెక్లెస్ యొక్క మీరా మరియు మాయ తమ మిషన్ను పూర్తి చేయడానికి దగ్గరగా ఉన్నారని భావించినట్లుగానే ది దుష్ట మాంత్రికుడు హారాన్ని దొంగిలించడానికి ప్రయత్నించి వారిని మెరుపుదాడి చేశాడు. సాహసోపేతమైన చర్యలో మీరా ప్రాణత్యాగం చేసింది. మాయను రక్షించే హారము మాంత్రికుడిని తాకడంతో నెక్లెస్ పగిలిపోయి పగిలిపోయింది. మాంత్రిక శక్తి అతనిని వినయపూర్వకమైన ఉడుతగా మార్చింది. నెక్లెస్ని పునరుద్ధరించాలని నిశ్చయించుకున్నారు. మేజిక్ మీరా, మాయ మరియు నిషా గ్రామస్తులను వారి ఆందోళనలో చేరడానికి సమీకరించారు. కలిసి వారు ఎదుర్కొన్నారు. ఒక పురాణ యుద్ధంలో తన మానవ రూపానికి తిరిగి వచ్చిన దుష్ట మాంత్రికుడు. గ్రామస్తుల కలయికతో బలం మరియు మీరా యొక్క అచంచలమైన సంకల్పం వారు మాంత్రికుడిని ఓడించగలిగారు, అతన్ని బహిష్కరించారు. మంత్రించిన అడవి నుండి ఎప్పటికీ. ఆమె ధైర్యసాహసాలు మరియు నిస్వార్థతకు కృతజ్ఞతగా హారము మీరాకు పునరుద్ధరించబడింది. దాని శక్తి మరింత తీవ్రంగా ప్రసరిస్తుంది, ఒకసారి చనిపోయే మంత్రముగ్ధులను మార్చింది. అడవి వర్ధిల్లుతున్న స్వర్గంగా మారింది. యక్షిణులు సంతోషించారు మరియు మీరా ఒక ప్రియమైన హీరో అయింది. అందరి కళ్ళు. ముగింపు.